భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. హరికీర్తనం మన కార్యక్రమాల్లో భాగంగా మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నది అన్నమయ్య కళావేదిక. ఈ పేరు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. గుంటూరు తిరుమలగా పేరుగాంచినటువంటి మన గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు విశేషంగా స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరిగిందన్నమాట. శ్రీనివాస కళ్యాణం. దీన్ని మన ఆత్మీయులు గుంటూరులోని రామకృష్ణారెడ్డి గారు, మర్రెడ్డి రామకృష్ణారెడ్డి మృదులా దంపతులు పూర్తి కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా ఆచార్యులైనటువంటి పెద్దలు, అలాగే మన మాధవస్వామి గారు చక్కగా కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారన్నమాట. ఇప్పుడు మేం చేస్తున్నదైతే మాత్రం కళ్యాణంలో స్వామివారికి ఇచ్చేటటువంటి నవవిధ సేవల్లో కోలాటం కూడా ఒక సేవగా ఎప్పుడు కూడా మన వాళ్ళు పిలుస్తూనే ఉంటారు, మేము వెళ్ళి చేస్తూనే ఉన్నాము. ఈసారి కూడా ప్రత్యేకంగా కోలాటం ఏమీ చేయకుండా విడి ప్రోగ్రాము, ఈ సేవ అప్పుడు మాత్రం రెండు పాటలు చేయటానికి మాత్రమే రావడం అయిందన్నమాట. అయితే కళ్యాణం అంతా కూడా కనులారా చూసిన తర్వాత చక్కగా ఇది ఉంటుంది కాబట్టి మాకు ఆనందమే. నేను కాకుమా నుండి మా శోభ, నేను మా సత్యవతి అక్క వెళ్ళాము. అక్కడ వీళ్ళందరూ వచ్చారన్నమాట. అయితే విశేషం ఏంటంటే మీకు రఘుకుల తిలక రారా అంటూ పాట బాగా ట్రెండ్ అవుతున్న సంగతి తెలుసు కదా. ఆ పాట పాడినటువంటి ఏడుకొండలు గారు కర్లపాలెం గ్రామ వాస్తవ్యులు, వారిని కూడా వారి బృందాన్ని ఇక్కడ ఆహ్వానించారనమాట. ఇదిగో వేదిక మీద నేను వారు నుంచునున్నాము, కాకపోతే వీడియోలోకి అది రాలేదు. వారు పాడుతుంటేనే మన వాళ్ళు చేస్తున్నారన్నమాట. ఈ ఉపోద్ఘాతం చెప్తే కానీ అర్థం కాదనేసి పెడుతున్నాను. కొన్ని వీడియోలు అయితే తర్వాత పెడతాను, కానీ ఈ వీడియోని ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టాను. పాట చివరిలో కొండల గారితోటి నా పరిచయం చేసుకోవడం ఇవన్నీ కూడా ఉన్నాయి. పాట వీడియోని చివరి వరకు చూడండి.
నుదుటిన కస్తూరి తిలకము, చిరునవ్వులు చిందే అధరము. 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 మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నికి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నికి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. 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 అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, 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 మా మనసును మాలగ చేసి నీ మెడలో మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అంగన అధరమిచే అమృత వసంతము సంగడి శ్రీ వెంకటేశ సతిగూడికి.
చెమట ముత్యాల వసంతము గంగతాయి నీపై సదర సదర సదర. ముంగిటి చెమట ముత్యాల వసంతము గంగతాయి నీపై సదర సదర సదర.
అందరూ కూడా రెండు చేతులతో భజన చేస్తుండాలమ్మ. అందరూ కూడా రెండు చేతులతో.
వాడతో నీపై సదర సదర సదర. వాడతో నీపై, వాడతో నీపై సదర సదర సదర. వాడల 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 వాడల.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
వీరే రఘుకుల తిలకారారా అంటూ పాడినటువంటి కొండల గారి బృందం అన్నమాట. ఏడుకొండల గారు నా పక్కనే ఉన్నటువంటి వ్యక్తి, పక్కనే ఉన్నది సుమన్ అన్నమాట. సుమన్ దాదాపు ఇరవై సంవత్సరాల నుంచే మరి మంచి డోలకిస్టుగా మాకు హరినామ సంకీర్తనలో సహకారాన్ని ఇచ్చేవాడు అప్పుడప్పుడు. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిందైతే ప్యాడ్స్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. వీళ్ళ టీం కూడా మొత్తం వీళ్ళంతా కలిసిమెలిసి చక్కగా ప్రదర్శనలు చేస్తారట. మరి సుమనే పరిచయం చేశాడు. ఇక మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత చూశారు కదా, అశేష జన సందోహం అన్నమాట. ఈ కళ్యాణ కార్యక్రమాన్ని చూడడానికి గుంటూరులో ఉన్నటువంటి సగం మంది తరలి వచ్చారా అనిపించేటట్టుగా ఉందన్నమాట. వీళ్ళంతా మా బాలముకుంద కోలాటం సభ్యులు కోలాటం చేయటానికి ముందు అక్కడంతా కూర్చుని కళ్యాణం చూశారన్నమాట. అందరం కలిసి ఈ కళ్యాణం చూసి స్వామివారిని అమ్మవార్లను సేవించుకుని చక్కగా రెండు పాటలకి కళ్యాణంలో కోలాటం సేవ, నవవిధ సేవలను కూడా ఏర్పాటు చేశారన్నమాట. మరి మర్రెడ్డి రామకృష్ణారెడ్డి గారి దంపతుల కళ్యాణం ఎప్పుడు కూడా ఇంతే వైభవంగా ఉంటుంది. మొత్తం అన్ని రకాల సేవలు. ఒకవైపు చూశారు కదా, రఘుకుల తలకాకి పాడిన కోలాటం కాక ఒక అన్నమాచార్య కీర్తన కూడా వాడల వాడల వసంతము అంటూ, అదేమో ఇంకొక వైపున అన్నమాచార్య సంగీత కచేరీ కూడా ఏర్పాటు చేశారనమాట. వారు ఒక పాట, వీరొక పాట, అట్లా జరిగినటువంటి కార్యక్రమం ఆద్యంతం కూడా అద్భుతం అండి. ఇంకా అవన్నీ చూసుకుంటే వేదిక మీద వేంచేసి ఉన్నటువంటి మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవం ఎలా ఉందో అసలు చూడండి, ఎంత అద్భుతంగా అలంకరించారు ఆయన్ని. ఎదురుగానేమో అమ్మవార్లిద్దరిని వేంచేపు చేశారు. అమ్మవార్లకి అయ్యవారికి మధ్యలో వేదిక ముందు చిన్ని ప్లేసే అయినా కూడా సేవన సేవనాగా ఇవ్వటం కాబట్టి కోలాటాన్ని ఇందాక మీరు చూసినట్టు ఆ ఇరుకుగా ఉన్న ప్లేస్లోనే చేయటం జరిగిందన్నమాట. అందుకని చూసారా, కనుచూపు మేర దేవాలయ ప్రాంగణం మొత్తం కూడా భక్తులు నిండిపోయారు.
చివరిగా.
అమ్మవార్లను కూడా దర్శించుకొని ఈ వీడియో ముగిద్దాము. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారి కరుణ, అయ్యవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. మరొకసారి తర్వాత వీడియోలో కలుద్దాం.